హలో ఫ్రెండ్స్, ఈరోజు mutton curry ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఏం మసాలాలు వేయకుండా చాలా సింపుల్గా, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. బగారా రైస్కి, పూరికి సూపర్ కాంబినేషన్ అండి. తప్పకుండా ట్రై చేయండి. చేసుకోవడం కూడా ఈజీగా చేసుకోవచ్చు. మసాలాలు ఎక్కువ వేయకుండా, ఘాటు లేకుండా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూసేద్దాం. సో ఈ simple mutton curry కోసం ఫస్ట్ మనము స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఎప్పుడైనా నాన్ వెజ్లో కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ మంచిగా వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ కూడా ఎప్పుడైనా మనం నాన్ వెజ్ కర్రీ చేస్తున్నా, ఏ కర్రీ చేసినా ఆనియన్స్ ఫస్ట్ మనకి కొంచెం ఫ్రై, ఎర్రగా ఫ్రై అయితే టేస్ట్ బాగా వస్తుంది. ముఖ్యంగా నాన్ వెజ్లకైతే ఆనియన్స్ మంచిగా వేయించుకోండి, అప్పుడైతే టేస్ట్ బాగుంటుంది. చాలామంది మేము ఎన్నిసార్లు నాన్ వెజ్ కర్రీ చేసినా అసలు టేస్ట్ రాదు అంటారు కదా, అలాంటప్పుడు నేను చెప్పే ఈ టిప్స్ అన్నీ పాటించండి, చాలా బాగా టేస్ట్ వస్తుంది. సో చూసారు కదా, మంచిగా ఇలా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ ఆల్మోస్ట్ కొంచెం రెడ్డిష్ కలర్లో వచ్చాయి కదా. ఇప్పుడు పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. ఈ మాత్రం కంపల్సరీ ఎరుపు రావాల్సిందే ఆనియన్స్, అప్పుడైతే మనకి టేస్ట్ బాగా వస్తుంది. కొంచెం పసుపు, కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి ఇది కూడా ఒక్క నిమిషం పాటు అలా కలుపుకొని మటన్ వేసేసుకుందాము. మటన్ మంచిగా శుభ్రంగా కడిగి పెట్టేసుకోండి. మటన్ కూడా వేసుకొని కలిపే కలుపుకొని మూత పెట్టుకొని నూనెలోనే ఒక ఐదు లేదా పది నిమిషాలు మగ్గించుకోండి. ఇది ఇంకొక టిప్ అండి. మటన్ చేసేటప్పుడు ఈ టిప్స్ పాటించి చేయండి, మీరు కూడా పర్ఫెక్ట్గా చేసుకుంటారు. ఇంకా అసలు మాకు మటను చికెను ఏం నాన్ వెజ్ చేసినా కుదరదు అనే మాటే రాదండి. ఇంకా చూసారు కదా, ఇట్లా మటన్ వేసినాక దీంట్లోనే కొద్దిగా సరిపడా ఉప్పు కూడా వేసి మూత పెట్టి మంచిగా ఉడికించుకుందాం ఒక ఐదు లేదా పది నిమిషాలు. మనకి మటన్లో ఉడికేటప్పుడు నీళ్ళు వస్తాయి కదా, ఆ నీళ్ళంతా మంచిగా ఇంకిపోయేంత వరకు, వాటర్ అంతా అయిపోయేంత వరకు కలుపుకుంటూ మధ్య మధ్యలో మంచిగా ఐదు పది నిమిషాలు ఉడికించుకోవాలి. అప్పుడైతే మటన్ టేస్ట్ వస్తుంది, తొందరగా ఉడుకుతుంది. సో ఇట్లా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాం. సో చూసారు కదా, అస్సలు నీళ్ళు ఏమాత్రమన్నా ఉన్నాయా? లేవు కదా. ఈ స్టేజ్లో ఇప్పుడు మీరు కారం వేసుకోవాలి. కారం వేసి కూడా ఎమ్మటి నీళ్ళు అస్సలు వేయకూడదండి. ఇంకా కారం వేసి నీళ్ళు వేసారంటే ఇంకా మీ కూర అస్సలు టేస్టే ఉండదు. కారం కూడా వేసి కలుపుకొని ఇంకొక రెండు నిమిషాలు నూనెలో మగ్గించుకోవాలి.
చెప్తున్నాను కదా, ఈ టిప్స్ అన్నీ పాటించండి. మీ ఇంట్లో వాళ్ళు కంపల్సరీ ఆశ్చర్యపోతారు, ఈరోజు ఏంటి ఇంత టేస్ట్ చేసావు mutton curry అని, అంత టేస్ట్ ఉంటుంది. సో కలిపేసుకొని మూత పెట్టుకొని మరొక రెండు నిమిషాలు మగ్గించుకుందాము. కారం వేసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, తొందరగా మాడిపోతుంది కాబట్టి ఒక్క రెండు నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇలా మగ్గిన దాంట్లో పెరుగు వేసుకుందాము. మటన్లో కూడా పెరుగు వేసి చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. టమాటాకు బదులుగా ఇలా పెరుగు వేసుకొని చేయండి. ఒక రెండు స్పూన్లు మీ క్వాంటిటీని బట్టి, ఒక కేజీ చేస్తున్నారనుకోండి ఒక నాలుగు స్పూన్లు లేదా ఐదు స్పూన్లు వేసుకోండి. సో చూసారు కదా, ఇలా మూడు స్పూన్లు వేసాను. వేసి కలిపేసుకొని మంచిగా కలుపుకొని తగినన్ని నీళ్లు పోసుకొని మటన్ మంచిగా మునిగేంత వరకు, నీళ్ళు మంచిగా మునిగేంత వరకు నీళ్లు పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మంచిగా ఉడికించుకుందాం. ఒక ఐదు ఆరు విజిల్లు పెట్టేసుకుందాము. సో చూసారు కదా, ఏం లేదండి, సింపుల్గా చేశాను, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంక ఈ సండే ఈ mutton curry చేసేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కొద్ది కొద్దిగా మా తెలంగాణ స్టైల్లో మేము ఇలాగే చేస్తామండి. మరి మీరు ఎలా చేస్తారో కూడా నాకు కమెంట్లో చెప్పండి. మీరు కూడా ఇలాగనే చేస్తారా లేదా కమెంట్లో చెప్పండి. సో ఇక మూత పెట్టుకొని కుక్కర్ విజిల్ పెట్టుకొని ఒక ఐదారు విజిల్ పెట్టేసుకుందాము. మంచిగా ఉడికిపోయింది. ఒకవేళ ఉడకలేదు అనుకుంటే కొబ్బరి పొడి వేస్తాం కదా, వేసి అప్పుడు కూడా ఒక రెండు విజిల్లు పెట్టుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది కాబట్టి నేను ఇంకా మూత పెట్టుకోను. సో ఇలా మంచిగా ఉడికిన తర్వాత ఇప్పుడు కొబ్బరి పొడి, ఇది నేను చాలాసార్లు చూపించానండి కొబ్బరి పొడి ఎలా చేసుకోవాలి అనేది. ఒకవేళ మీరు ఎవరైనా ఆ వీడియో చూడకుంటే మీకు పైన లింక్ ఇస్తాను, జస్ట్ మీరు ఆ లింక్ ప్రెస్ చేస్తే కొబ్బరి పొడి ఎలా చేసుకోవాలి అనేది కూడా చూసేసి కొబ్బరి పొడి వేసుకోండి. ఇక్కడ ఒక రెండు స్పూన్లు కొబ్బరి పొడి వేసి కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. గరం మసాలా కూడా వేసుకొని కలిపేసుకొని కొంచెం చిక్కగా అయింది కాబట్టి కొన్ని నీళ్ళు వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుంటున్నాను. ఒకవేళ మీకు ఉడకలేదు అనుకోండి మటను, కొన్ని నీళ్ళు వేసి కుక్కర్ మూత పెట్టండి. ఒక రెండు విజిల్లు ఉడికించుకోండి. ఇక్కడ నాకు మంచిగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది కాబట్టి నేను మూత పెట్టట్లేదు, జస్ట్ నార్మల్గా మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటున్నాను. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే మన ఛానల్ని, సో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి మన ఛానల్ని. మంచి మంచి రెసిపీస్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తుంటాయి కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూసారు కదా, ఫైనల్గా ఒక రెండు స్పూన్లు పాల మీద మనకి మీగడ ఉంటుంది కదా క్రీము, అది వేస్తున్నాను. లేకపోతే మీ మీ దగ్గర పాల మీగడ లేకుంటే జస్ట్ క్రీమ్ అయినా ఒక రెండు స్పూన్లు వేసుకోండి. ఇది వేసుకుంటే కొంచెం టేస్ట్ ఇంకా బాగా వస్తుంది. లేకపోయినా పర్వాలేదండి, స్కిప్ చేయండి.
అట్లయినా టేస్ట్ బాగుంటుంది. ఇంకా కలిపేసుకొని స్టవ్ బంద్ చేశాను. ఇంకా కలిపేసుకొని సర్వ్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. బగారా రైస్కి, పూరికి, చపాతీకి దేనిలోకైనా సూపర్ కాంబినేషన్. మరి ఇంకెందుకు, ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది కూడా కమెంట్లో చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా మన ఛానల్లో వచ్చే రెసిపీస్ అన్నీ ట్రై చేయండి.